కథాస్రవంతికి స్వాగతం. నేటి కథ ఫేస్బుక్ బామ్మ. రచన కె భాగ్యశ్రీ. సేకరణ తెలుగు వెలుగు మాసపత్రిక. ఇక కథలోకి వెళ్దాం. మనవరాలి వల్ల ఫేస్బుక్ మత్తెక్కుతోంది మీనాక్షమ్మకి. పిల్లలతో పాటు ఈవిడ కూడానా అని వాపోతారు గంగాధరం సరోజిని. పిల్ల పెళ్ళి ఎలారా అని అనుకునేంతలో ఆ మీనాక్షమ్మ వెతకపోయిన పిల్లిని చంకలోనే గమ్మత్తుగా ఎలా చూపించిందంటే, పొద్దస్తమానం గదిలో తలుపులేసుకుని ఆ కంప్యూటరీ పెట్టే ముందు ఏం చేస్తారా అబ్బురంగా అడిగింది మీనాక్షమ్మ కాలేజీ నుంచి వచ్చి రాగానే కాళ్ళైనా కడుక్కోకుండా సిస్టమ్ ముందు ఆసీనుడైన మనవడు సుదీప్ని. అబ్బా నానమ్మ, ఇంటికి రాగానే ఏంటే నీ నస? అప్పటికే సిస్టంలో నెట్ ఆన్ చేసి ఫేస్బుక్ లాగిన్ అవుతున్న సుదీప్ విసుగ్గా నుదురు చిట్లించాడు. మగపిల్లాడు వాడినంటున్నారు కానీ మీ ముద్దుల మనవరాలు మాత్రం తక్కువ తిందా? వాళ్ళ నాన్నతో పోట్లాడి మరీ అదేదో ఆండ్రాయిడ్ ఫోన్ అట కొనిపించుకుని ఆకలి దప్పులు మరిచి దానితోనే గడుపుతోందిగా. అత్తగారు తన కొడుకును విమర్శించడం సహించలేని సరోజిని అక్కసుగా దెప్పిపొడిచింది. బాగుంది, ఉరుమురుమి మంగళం మీద పడిందని మధ్యలో దాన్నాడు పోసుకుంటావెందుకు? తన పేరు పెట్టుకుందన్న ఒకే ఒక్క కారణం చేత మనవరాలేం చేసినా ముచ్చటపడే మీనాక్షమ్మ వెనకేసుకొచ్చింది. అక్కడే సోఫాలో కూర్చుని సెల్ ఫేస్బుక్లో చాట్ చేస్తున్న మీనా తనని సపోర్ట్ చేస్తున్నందుకు నాయనమ్మ వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. అలా మీరిద్దరూ వాళ్ళిద్దరిని సమర్థించుకురండి. కొన్నాళ్ళు పోతే ఇద్దరూ ఆ ఫేస్బుక్ వ్యసనానికి బానిసలైపోయి దేనికి పనికి రాకుండా పోతారు. ఏదో వారపత్రిక చదువుతున్న గంగాధర్ అందరినీ ఉద్దేశించి ఉమ్మడిగా కేకలేశాడు. అత్తాకోడళ్ళిద్దరూ ఏకమైపోయి అతడి వైపు కోపంగా చూశారు. సరోజిని గొణుక్కుంటూ వంటింట్లోకి నడిచింది. మీనాక్షమ్మ మనవరాలి పక్కనే మెల్లగా కూర్చుంటూ, నాన్న అన్నాడని కాదు గాని అస్తమాన మా పాస్బుక్కో ఏదో అందులో దూరిపోయి ఉండపోకమ్మా, చదువు మనకి ముఖ్యం కదా అంది అనునయంగా. అయ్యో పాస్బుక్ కాదు నానమ్మ, ఫేస్బుక్. ఏదో ఒకటి లేవే అమ్మాయి, ఇంతకీ ఫేస్బుక్ అంటే ఏంటే ఆత్రంగా అడిగింది మీనాక్షమ్మ. అదో సోషల్ నెట్వర్క్ సైట్ నానమ్మ, అందులోంచి మనం ప్రపంచం నలుమూలల్లో ఉన్న వాళ్ళెవరితోనైనా స్నేహం చేయవచ్చు. అలవాట్లు, అభిరుచులు, అభిప్రాయాలు ఒకరికొకరు పరస్పరం పంచుకోవచ్చునన్నమాట ఓపికగా వివరించింది మీనా. ఆశ్చర్యంతో బుగ్గన వేలేసుకుంటూ, అవునా, ఎన్ని కనిపెట్టారు ఈ మనుషులు, అందుకే కాబోలు ఆ మధ్యన మా ఫ్రెండ్ మంగ తయారు లేదు, అది అడిగింది ఫేస్బుక్లో అకౌంట్ ఉందా అని. జడ్డి ముఖం దాన్ని, అప్పుడు అర్థమవలేదు అంది మీనాక్షమ్మ కళ్ళలో విస్మయాన్ని కురిపిస్తూ. మీనా ఓసారి నానమ్మ వైపు చూసి, ఇప్పటికీ మించిపోయిందేం లేదు, కావాలంటే నువ్వు కూడా ఓ అకౌంట్ తెరవవచ్చు అంది.
సరిపోయింది, ఉన్న మీ ఇద్దరితోటే చస్తూ ఉంటే మా అమ్మని కూడా ఈ వ్యసనానికి బానిసం చేస్తారటే గుడ్లూర్మి గియ్యమన్నాడు గంగాధర్. అయినా ఫేస్బుక్ ఉన్నది మా యూత్ కోసమే కానీ నీలాంటి ముసలాళ్ల కోసం కాదు. ఇందాక తనని తిట్టిందన్న అకసును మనసులో ఉంచుకున్న సుదీప్ ఎద్దేవా చేశాడు. వాడి మాటలేమీ పట్టించుకోకు నానమ్మా, నువ్వు నా పార్టీ అని వాడికి కుళ్ళు. నువ్వు మా అందరికన్నా యూత్, నీకు అకౌంట్ నేను ఓపెన్ చేసి పెడతాగా ఊరడించింది మీనా. నువ్వు ఓపెన్ చేస్తావు సరే, నాకు దాన్ని ఎలా ఉపయోగించాలో తెలియాలిగా సందేహం వ్యక్తం చేసింది మీనాక్షమ్మ. ఇదేమన్నా బ్రహ్మ విద్య? నాలుగు రోజులు నేర్చుకుంటే అదే అలవాటైపోతుంది. నీకు ఇంగ్లీష్ చదవడం వచ్చు కదా చెప్పింది మీనా. ఆ భేషుగ్గా, నేను సెకండ్ ఫారం ఫస్ట్లో పాస్ అయ్యాను తెలుసా? అడుగు నుంచి ఫస్ట్ పాపం వెక్కిరించాడు సుదీప్. చూడరా అబ్బాయి, నీ కొడుకు నన్ను ఎలా హేళన చేస్తున్నాడో మనవడి మీద కొడుక్కి ఫిర్యాదు చేసింది మీనాక్షమ్మ. ఏంట్రా అది, పెద్దంతరం చిన్నంతరం లేకుండా అంటూ కొడుకును మందలించి, అయినా వాళ్ళనని ఏం లాభమమ్మా, వాళ్ళకి అతి చనువునిచ్చి నెత్తినెక్కించుకున్నది నువ్వు, అందుకే వాళ్ళు నిన్ను ఖాతరు చేయటం లేదు అన్నాడు గంగాధర్ తప్పంతా తల్లిదే అన్నట్లు. సరిపోయింది సంబడం, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదకే వచ్చింది మూతి ముడిచింది మీనాక్షమ్మ. నాన్న మాటలకేం గాని ఇలారా, ఫేస్బుక్లో నీకు అకౌంట్ ఓపెన్ చేసి ప్రొఫైల్ క్రియేట్ చేస్తాను అంటూ దగ్గరగా కూర్చోబెట్టుకుని వివరాలు అడిగింది మీనా. తరువాత తన సెల్ ఫోన్ ఆవిడ చేతికిచ్చి పాస్వర్డ్ టైప్ చేయి నానమ్మా అంది. పాస్వర్డా అంటే అయోమయంగా అడిగింది మీనాక్షమ్మ. అంటే నువ్వు ఫేస్బుక్లోకి లాగిన్ అవ్వాలంటే నీ పాస్వర్డ్ ఇక్కడ టైప్ చేయాలన్నమాట. అలా చేస్తే కానీ నీ అకౌంట్ ఓపెన్ అవ్వదు. వేరే ఎవరు కూడా దీన్ని మిస్యూజ్ చేయకుండా సేఫ్టీ కోసమన్నమాట. విసుక్కోకుండా నానమ్మ సందేహాలను తీర్చసాగింది మీనా. ఏదో ఒకటి నువ్వే టైప్ చెయ్యి మీనాక్షమ్మ చెప్పింది కాస్త విసుగ్గా. అలా వద్దు నాన్నమ్మా, మన పాస్వర్డు ఎవరికీ తెలియనివ్వకూడదు, అది చాలా రహస్యం అంది మీనా. ఆఖరికి మనవరాలి సూచనల ప్రకారం శ్రీరామ అంటూ పాస్వర్డ్ కొట్టింది మీనాక్షమ్మ. అయిపోయింది నానమ్మ, పాస్వర్డ్ మాత్రం గుర్తుంచుకో, లేకపోతే లాగిన్ అవ్వాలంటే కష్టం హెచ్చరించింది మీనా. అలాగేనని తలూపుతూ వెర్రి కుదిరింది, రోకలి తలకి చుట్టమన్నాడట వెనకటికెవడో అంటూ తనలో తానే గొణుక్కుంది. అదేదో సినిమాలో బ్రహ్మానందం చిన్న హింటిస్తే చెలరేగిపోయాడన్నట్లు మనవరాలు కాస్త అలవాటు చేస్తే అల్లుకుపోయింది మీనాక్షమ్మ. తాను దాచుకున్న డబ్బులు అన్నీ పెట్టి టచ్ స్క్రీన్ సెల్ ఫోన్ ఒకటి కొనిపించుకుంది. దానిలో ఏడాపెడా ఫేస్బుక్ వాడడం మొదలెట్టింది. ఇదివరకు పొద్దున్నే నిద్రలేచి కోడలికి వంటగదిలో సాయపడుతూ కృష్ణారామ అనుకుంటూ కాలం గడిపే ఆమెకి ఫేస్బుక్ తోడిదే లోకమైంది.
పొద్దున్నే దినవారీ కార్యక్రమాలు పూజాధికాలు ముగించుకుని ఆ ఫేస్బుక్ తెరుచుకుని కూర్చుంటుంది. ఎప్పటికప్పుడు తన స్టేటస్ అప్డేట్ చేస్తూ కొత్త పోస్టులు పెడుతూ బోలెడంతమంది స్నేహితులని సంపాదించుకుంది. తలమునకలుగా ఉంటుంది. అంతేకాదు, కొత్తగా పచ్చళ్ళు పెట్టినా, గుమ్మడి వడియాలు పెట్టినా, జంతికలు పిండినా, సున్నుండలు చేసినా, దేవాలయాలకి పురాణ కాలక్షేపాలకి వెళ్ళినా అన్నింటినీ ఫోటోలు తీసి ఫేస్బుక్లో పెట్టి బోలెడన్ని లైకులు కామెంట్లు సంపాదించుకుంటోంది. మీనాక్షమ్మకి ఫేస్బుక్లో ఉన్న స్నేహితుల సంఖ్య అక్షరాల రెండు వేల రెండు వందల నలభై ఆరు మందే. పాపం, ఇంకో రెండు వందల యాభై నాలుగు మంది కూడితే రౌండ్ ఫిగర్ అయిపోతుందే మీనా అంటూ వాపోతుంది మీనాక్షమ్మ. అత్తగారి వైఖరి అసహనాన్ని కలిగించినా పెద్దామని మందలించలేక విసుక్కుంటూ ఊరుకునేది సరోజిని. గంగాధర్ మాత్రం అప్పుడప్పుడు తల్లిని మందలిస్తాడు సున్నితంగా. అయినా మీనాక్షమ్మ పట్టించుకోదు. తన ఎదుగుదలని చూసి కొడుకు కోడలు సహించలేకపోతున్నారని తనను తాను సమాధానపరచు. ఓ రోజు సుదీప్ కాలేజీ నుంచి వస్తూనే రంకెలేయడం ప్రారంభించాడు. ముసలిదానికి ఫేస్బుక్ ఎందుకంటే వినిపించుకోలేదు నువ్వు, ఇప్పుడు చూడు ఏం చేసిందో అన్నాడు ఏడుపు ముఖంతో. ఏం జరిగిందిరా అనునయంగా కొడుకును ప్రశ్నించింది సరోజిని. రాను రాను నానమ్మ ఆగడాలకి అంతూ పొంతూ లేకుండా పోతుంది. ఎప్పుడో చిన్నప్పుడు నేను నీళ్ల తొట్టి దగ్గర స్నానమాడుతున్న ఫోటోని నా అనుమతి లేకుండా ఫేస్బుక్లో అప్లోడ్ చేసి పారేసింది. నా కర్మ కొద్దీ నా ఫ్రెండ్స్ అందరూ ఈ బిడగాడి ఫ్రెండ్స్ లిస్ట్లో ఉన్నారు. ఇక చూసుకో, అందరూ నా ఫోటో చూసి అడ్డదిడ్డమైన కామెంట్స్ పెట్టారు. ఇక ఏడవడొక్కటే మిగిలిన చందాన చెప్పాడు సుదీప్. ఏంటత్తయ్య ఇది, పిల్లాడు చూడండి ఎలా ఏడుస్తున్నాడో అడిగింది సరోజిని. నా మనవడి బాల్య స్మృతులని నా స్నేహితులకి పరిచయం చేయాలనుకున్నా తప్ప ఎదురు ప్రశ్నించింది మీనాక్షమ్మ. అయితే మాత్రం అలాంటి ఫోటోలా పెట్టేది గగ్గోలు పెట్టాడు సుదీప్. పోనీ లేరా, ఏదో తెలియక చేశాను, ఈసారి నిన్ను అడిగే పెడతానులే రాజీకొచ్చింది మీనాక్షమ్మ. గుర్రుగా చూశాడు సుదీప్. నానమ్మను చూస్తే మంటగా ఉన్నా ఆమె చురుకుదనానికి ముచ్చటపడ్డాడో క్షణం. ఇదివరకైతే కోడలు ఏదైనా పని మీద బయటకు పోవాల్సి వచ్చినా, ఏ పెళ్లికో పేరంటానికో వెళ్ళినా తనని పట్టించుకోకుండా ఒంటరిగా వదిలేసిపోతుందని గగ్గోలు పెట్టే ఆవిడ ఇప్పుడు ఎటైనా వెళ్ళి రమ్మని ఉదారంగా దగ్గరుండి మరీ సాగనంపుతోంది. తననెన్ని విధాలుగా కనిపెట్టినా ఇంకా ఏదో లోటైందని కుక్క మీద పిల్లి మీద పెట్టి కోడల్ని సాధించుకు తినే మీనాక్షమ్మ ఇప్పుడు ఆ ఊసే ఎరగనట్లుగా పరమ సాధుజీవిగా మారిపోయింది. ఇదంతా ఫేస్బుక్ వేసిన మంత్రమే అని వేరే చెప్పనక్కర్లేదు. ఆ ఫేస్బుక్ మాయలో పడిన ఆవిడకి ఇప్పుడు అలాంటివన్నీ అతి చిన్న సామాన్య విషయాల్లా కనిపిస్తున్నాయి. అంతేకాదు, ఉత్తరాంధ్రలో ఉండే ఫేస్బుక్ మిత్రులందరూ విశాఖలో మీట్ పెట్టుకుంటే కొత్త ఉత్సాహం తెచ్చుకొని మరీ విశాఖ వెళ్ళి అందరినీ కలిసి హాయిగా గడిపొచ్చింది.
ఏదైనా అవసరం పడి వీధి చివరనున్న కిరాణా కొట్టుకు వెళ్ళి రమ్మంటే మోకాళ్ల నొప్పులని, అడుగుదీసి అడుగేయలేకుండా ఉన్నానని కుంటి సాకులు చెప్పే అత్తగారు తన శరీర స్థితి మరిచి కుర్రపిల్లలా ఎగురుకుంటూ వెళ్ళడం సరోజినికి విచిత్రంగా అనిపిస్తోంది. అత్తగారు ఫేస్బుక్ మత్తులో పడి ఈ లోకాన్ని మర్చిపోవడం సరోజినికి కాస్త చోద్యంగా అనిపించినా మునుపటిలా ఆవిడ ప్రతి విషయానికి తన మీద దండెత్తడం మానేసి కూల్గా ప్రవర్తించడం మాత్రం తెగ నచ్చేసింది. మొత్తానికి ఫేస్బుక్లో మీనాక్షమ్మ జీవితం మూడు లైకులు ఆరు కామెంట్స్గా వర్ధిల్లుతోంది. ఏమిటే సరోజా, పిల్లకి ఎన్ని సంబంధాలు చూసినా కుదరడం లేదు. అందరూ బీటెక్లు, ఎంటెక్లు, ఎంబీఏలు, ఎంసీఏలు చేసిన పిల్లలే కావాలంటున్నారు. మన పిల్లేమో కనీసం బీటెక్ కూడా చదవలేదు విచారంగా అన్నాడు గంగాధర్. అవును, ఇంజనీరింగ్లో చేరవే అమ్మా అని చెవిన్లు కట్టుకొని కోరితే వినకుండా తెలుగు సాహిత్యంలో ఎంఏ చేస్తానంటూ పట్టుబట్టి మరీ అదే చదివింది. ఈ కాలం మగపిల్లలు తమతో సమానమైన చదువు చదివిన అమ్మాయిలకే ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. కూతురి చదువు ఆమె పెళ్లికి ఎంతమాత్రం సహకరించడం లేదన్న బెంగ కనిపించింది సరోజిని మాటల్లో. ఇది మరీ బాగుంది. చదువు నా కోసం, నా విజ్ఞానం కోసం, పెళ్లి కోసం కాదు. రాని ఎవడైతే వాడే అవుతాడు, లేకపోతే ఇలానే ఉంటాను. అంత మాత్రాన భూప్రపంచం తలకిందులైపోదులే. తల్లి దెప్పుళ్ళు భరించలేనట్లుగా ఉక్రోషంగా అంది మీనా. ఏంట్రా మీ గోలా అడిగింది మీనాక్షమ్మ ముఖ పుస్తకం అదే ఫేస్బుక్లోంచి తల బయటకు పెట్టి. మేమెప్పటి నుంచో మొత్తుకుంటుంటే మీకిప్పటికి కానీ తెలివి రాలేదు పాపం. కుర్రపిల్లల కన్నా కనా కష్టంగా ఆ ఫేస్బుక్లో మునిగి తేరుతున్నారు మరి. అవకాశం దొరికింది కదా అని వ్యంగ్యబాణాలు వేసింది సరోజిని. అబ్బా, నన్ను దెప్పి పొడిచే ఏ ఛాన్స్ కూడా నువ్వు వదులుకోవు కదా. సరేలే, విషయం చెప్పు అంది. గంగాధర్ క్లుప్తంగా సంగతి చెప్పాడు. మీనాక్షమ్మ తేలికగా ఓ నవ్వు నవ్వింది. ఆవిడ నవ్వు చూసి ఇంత జటిలమైన సమస్యతో తామంతా బుర్రబద్దలు కొట్టుకుంటుంటే ఈవిడింత కులాసాగా ఎలా నవ్వగలుగుతుందో, కొంపదీసి ఈ ఫేస్బుక్కి అడిక్ట్ అయ్యి పిచ్చిగాని ఎక్కలేదు కదా సందేహించింది సరోజిని. ఏంటమ్మా నవ్వుతావు, మీనా పెళ్లి గురించి మాకు చాలా దిగులుగా ఉంది తెలుసా ముఖం చిన్నబుచ్చుకున్నాడు గంగాధర్. వెర్రి సన్నాసి, ఎందుకురా దిగులు? మన మీనాకేమన్నా కన్నొంకరా కాలొంకరా? అందాల రాకుమారుడు రెక్కల గుర్రం మీదెక్కి మీనాను ఎగరేసుకుపోతాడు చూడు అంటూ కొడుకును ఊరడించింది. నో డౌట్, ఈవిడకి పిచ్చి ముదిరిపోయింది నిర్ధారణకి వచ్చేసింది సరోజిని. గంగాధర్ మాత్రం తల్లి ఇచ్చిన హామీతో కాస్త కుదుట పడ్డాడు. ఓ వారం రోజుల తర్వాత, ఒరే అబ్బాయి, రేపు ఆఫీస్కి సెలవు పెట్టు, మీనా నువ్వు కూడా ఎక్కడికి వెళ్ళకు చెప్పింది మీనాక్షమ్మ ఆనాటి ఉదయం.
ఎందుకమ్మా అడిగాడు గంగాధర్. ఏం లేదురా అబ్బాయి, నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఒకరు మన ఇంటికి వస్తున్నారు చెప్పింది మీనాక్షమ్మ. నీ ఫ్రెండ్స్ వస్తే నేనెందుకు ఇంట్లో ఉండడం ఎదురు ప్రశ్న వేసింది మీనా. నా బంగారు తల్లివి కదూ, నా మాట వినమ్మా బతిమాలింది మీనాక్షమ్మ. మెత్తబడింది మీనా. మరునాడు ఉదయం నుంచి ఇంట్లో హడావుడి మొదలైంది. కోడలికి చెప్పి ఇల్లంతా చక్కగా సర్దించింది. ఫలహారాలు పళ్ల రసాలు సిద్ధం చేయించింది. మీనాని చక్కగా ముస్తాబవమని చెప్పింది. ముక్కు మొహం తెలియని ఫేస్బుక్ ఫ్రెండ్స్ కోసం ఇంత హంగామా చేయాలా, విడ్డూరం కాకపోతేను. ఆవిడ పడుతున్న హైరానా చూసి ముక్కున వేలేసుకుంది సరోజిని. అతిథులు రానే వచ్చారు. సాదర స్వాగతాలు, ఆప్యాయత నిండిన పలకరింపులు పూర్తయ్యాయి. నమస్తే, నా పేరు నరేంద్ర. ఈయన మా నాన్నగారు రాఘవరావు గారు. ఇతడు మా అబ్బాయి ప్రవీణ్, ఆముదాల వలసలో పాలిటెక్నిక్ కాలేజీ లెక్చరర్. ఈమె నా భార్య కుముద, మా అమ్మాయి పల్లవి అంటూ తనని తన కుటుంబాన్ని పరిచయం చేసుకున్నాడు. ప్రతి నమస్కారం చేశాడు గంగాధర్. మీ అమ్మగారి ఫేస్బుక్ పరిచయాన్ని బేస్గా తీసుకుని మీ ఇంటికి వచ్చేశామేంటా అని మీరు ఆశ్చర్యపోతున్నారని నాకు తెలుసు. కానీ మేము రావడం వెనుక కారణం ఇంకోటి ఉంది, చిరునవ్వుతో చెప్పాడు నరేంద్ర. అంతగా ఆశ్చర్యపోకండి, మీరు మీ అమ్మాయికి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని తెలుసుకుని మా మనవడిని మీ అమ్మాయికి అడగడానికి వచ్చాం, ఈసారి రాఘవరావు చెప్పాడు. గంగాధర్ మరింత ఆశ్చర్యపొందాడు ఆయన మాటలకి. ఇదెవరి నిర్వాకమో అర్థమైంది అతడికి. అమ్మా, ఓసారి ఇలా లోపలికి రా, సాధ్యమైనంత మృదువుగా మీనాక్షమ్మని పిలిచి లోపలికి తీసుకెళ్ళాడు. నీ ఫేస్బుక్ ఫ్రెండ్ని ఇంటికి పిలిచి ఆదరించడం వరకు ఓకే, కానీ వాళ్ళెవరో ఏంటో తెలియకుండా ఈ పెళ్లి చూపులేంటమ్మా ప్రశ్నించాడు గంగాధర్ ఉబికి వస్తున్న ఆగ్రహాన్ని అణుచుకుంటూ. మీనాక్షమ్మ ఏమాత్రం చెలించకుండా తనదైన శైలిలో చిరునవ్వు ఒకటి విసురుతూ, అందుకే నిన్ను వెర్రిసన్నాసి అనేది మరి. ఎవరికో సంబంధాలు చూస్తేనే ముందు వెనుకలు మంచి చెడ్డలు అన్నీ విచారిస్తామే, అలాంటిది నా మనవరాలి విషయంలో అంత అజాగ్రత్తగా ఉంటానా? ఆ రాఘవరావు నా ఫేస్బుక్లో ఫ్రెండ్ అవడానికి పూర్వమే మా మంగతాయారికి దగ్గరి బంధువు. మొన్న ఆ మధ్యన నేను అది చాటింగ్లో మాట్లాడుకుంటున్నప్పుడు మీనా పెళ్లి ప్రస్తావన వచ్చింది. అప్పుడు మంగతాయారు ఈ సంబంధం గురించి చెప్పి మనకన్ని విధాలా అనుకూలమైన సంబంధం అని నన్ను ముందుకు తోసింది. కుర్రాడికి చదువుకున్న అమ్మాయి కావాలి, కానీ ఎక్కడో దూర ప్రాంతంలో ఉద్యోగం చేసే అమ్మాయి అక్కర్లేదన్నాడట. తాను ఒక్కడే కొడుకు కాబట్టి తల్లిదండ్రులను విడిచి ఎక్కడికి వెళ్ళాలనుకోవడం లేదట. ఆ రకంగా చూస్తే అతడు మీనాకి తగిన వరుడనిపించింది. పైగా పిల్ల మనకంటి ముందే ఉంటుంది, ఏమంటావు అంది మీనాక్షమ్మ కళ్ళజోడు సవరించుకుంటూ.
ఇంకేమంటాడు? తల్లి ఫేస్బుక్ వ్యసనం ఇంత శుభంగా పరిణమిస్తుందని అతడు అసలు అనుకోలేదు. ఎగిరి గంతులేశాడు సంతోషంతో కిందా మీదా పడుతూ. ఆ తర్వాత అన్నీ చకచకా జరిగిపోయాయి. పిల్ల పిల్లాడు ఒకరినొకరు నచ్చడంతో పెద్దలు పరస్పరం ఆమోదించారు. రెండు నెలల్లో మీనా ప్రవీణ్ల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగిపోయింది. చుట్టుపక్కల ఉన్న మీనాక్షమ్మ ఫేస్బుక్ ఫ్రెండ్స్ కూడా విచ్చేసి వధూవరులను ఆశీర్వదించారు. మనవరాలి పెళ్లి ఫోటోలని ఫేస్బుక్లో పెడుతున్న అత్తగారిని మురిపెంగా చూసింది సరోజిని.